తన నివాసం ముందు దారిన పోతూ మాగుంట శ్రీనివాసరెడ్డి కలిశారని అందులో ఎలాంటి ప్రత్యేకత లేదని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. ఇరువురు కావలసిన వారమని ఒకే పార్టీలో ఉన్నవారమని కలయిక సహజమేనని దీనికి రకరకాల రంగులు పోస్తూ ప్రచారాలు రావడం పట్ల ఆదాల విస్మయం వ్యక్తం చేశారు. ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు ఎంపీలు ఒకే జిల్లా వారు బంధుత్వం కలవారు కలవడంతో విశేషం ఏముంటుందని ఆయన ప్రశ్నించారు. గత కొద్ది రోజులుగా తనను నేరుగా ఢీకొనలేని ప్రత్యర్థులు ప్రతిష్టపాలు చేసే క్రమంలో భాగంగా ఇలాంటి వేదికలను వాడుకుంటూ తమ లక్ష్యం నెరవేర్చుకోవాలని భావిస్తున్నారని ఆదాల స్పష్టం చేశారు. ఆత్మీయుడిగా తనతో నేరుగా మాట్లాడి తన సాధక బాధకాలు వ్యక్తం చేయడంలో విశేషం ఏం ఉంటుందని మాగుంట భేటీపై ఆయన స్పందించారు. ఇలాంటి కథనాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని ఆయన పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గంలో తాను విజయం సాధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోరిక నెరవేరుస్తానని ఇందులో ఎలాంటి సందేహం లేదని ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయమని ఆదాల ప్రభాకర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తాను నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి టీడీపీ నేతలు భయపడుతున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో రూరల్ నుంచి పోటీ చేస్తానని గెలిచి తీరుతానని విశ్వాసం వ్యక్తం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిపై సీఎం వైఎస్ జగన్ ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. టీడీపీ మైండ్ గేమ్ ఆడుతుందన్నారు. జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసినా వారికి ఓట్ల శాతం తప్ప మాకు నష్టం లేదన్నారు.